అందరికీ నమస్కారం. The education ఛానల్కి మీ అందరికీ స్వాగతం. వివిధ కోర్సులకు సంబంధించి ఉన్నటువంటి మెరుగైన విద్యా సంస్థలు, అక్కడ ఉన్న అవకాశాలు, అడ్మిషన్ ప్రాసెస్, ఫీజుల వివరాలు ఇలాంటివన్నీ మనం ఎప్పటికప్పుడు సమాచారంగా అందిస్తున్నాం. రాబోయే అకాడమిక్ ఇయర్ సంబంధించి సమగ్రమైనటువంటి సమాచారాన్ని మన ఛానల్ ద్వారా మీరు అందుకునే అవకాశం ఉంది. రాబోయేటువంటి ఏడాది పాటు కూడా విభిన్నమైనటువంటి కథనాలు, విలక్షణమైనటువంటి విశేషాలు మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాం. ఖచ్చితంగా మన ఛానల్ని ఫాలో అవ్వండి, ఈ వీడియోని లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇక ఈరోజు వీడియోలో దేశంలోనే ప్రముఖ విద్యా సంస్థల్లో ఒకటైన శివనాడార్ యూనివర్సిటీ గురించి తెలుసుకుందాం. చాలామంది పేరెంట్స్ ఐఐటీలు, ఎన్ఐటీలు లేకుంటే ట్రిపుల్ ఐటీలు వీటి తర్వాత ఏదైనా మంచి ఇన్స్టిట్యూషన్లో తమ పిల్లల్ని చేర్చాలని ఆశిస్తూ ఉంటారు. ప్రైవేట్ ఇన్స్టిట్యూట్ అయినప్పటికీ, ఫీజుల భారం ఉన్నప్పటికీ పిల్లల భవిష్యత్తు రీత్యా మంచి విద్యా సంస్థలో చేర్పించడం అవసరమని అంచనా వేస్తుంటారు. కొందరు ఆర్థికంగా వెసులుబాటు ఉంటే ఫీజులు చెల్లిస్తారు, లేకుంటే చాలామంది ఎడ్యుకేషన్ లోన్స్ కూడా తీసుకుని పిల్లల్ని చదివించే ప్రయత్నం చేస్తుంటారు. అలాంటప్పుడు ఫీజులు మేము భరించగలం, ఫీజులు మాకు భారం కాదు అనుకుంటే అలాంటి వాళ్ళందరికీ ఉన్నతమైనటువంటి విద్యా సంస్థ శివనాడార్. వీళ్ళు మిగతా యూనివర్సిటీస్ మాదిరిగా పెద్దగా ప్రచారం నిర్వహించరు. కానీ మన తెలుగు రాష్ట్రాల్లో ప్రధానంగా గుజరాత్ నుంచి, పంజాబ్ నుంచి కొన్ని యూనివర్సిటీలు విస్తృతంగా ప్రచారం చేస్తూ విద్యార్థుల్ని ఆకట్టుకుని అటువైపు మళ్ళిస్తున్నారు. చాలామంది అక్కడ క్యాంపస్ విషయాలు కూడా తెలియకుండా ఎవరో చెప్పినటువంటి మాట వింటూ అటు పంజాబ్ కానీ ఇటు గుజరాత్ కానీ పిల్లల్ని ఎక్కువ మందిని పంపించే ప్రయత్నాల్లో ఉంటున్నారు. కానీ శివనాడార్ యూనివర్సిటీ అన్నది లాభాపేక్షతో పెట్టినటువంటి సంస్థ కాదు. కేవలం విద్యారంగంలో తమ సర్వీస్ అందించాలి అనేటువంటి ఎస్సిఎల్ అధినేత శివనాడార్ తన చారిటీ కోసం పెట్టినటువంటి సంస్థ శివనాడార్ విద్యా సంస్థలు. అందుకనే వీళ్ళు మిగిలిన సంస్థలాగా కావాల్సినన్ని బ్రాంచులు, కావాల్సినంత మందిని అందులో చేర్చుకోవడం, అడ్మిషన్ ఇవ్వడం అలాంటి వాటికి సిద్ధపడరు. కేవలం ఎన్సీఆర్ అంటే ఢిల్లీ సరిహద్దుల్లో నోయిడాలో ఒక బ్రాంచ్ ఉంటుంది, తర్వాత చెన్నైలో ఒక బ్రాంచ్ మాత్రమే ప్రారంభించారు. రెండు బ్రాంచ్లే శివనాడార్ యూనివర్సిటీకి ఉంటాయి. అందులోనూ ఎన్సీఆర్ ఢిల్లీలో ఉన్నటువంటి బ్రాంచ్కి చాలా డిమాండ్ ఉంటుంది, చాలామంది అక్కడ చేరాలని ఆసక్తి చూపుతుంటారు. ఫీజులు ఎక్కువైనప్పటికి కూడా తమ పిల్లల భవిష్యత్తు రీత్యా ఇలాంటి ఇన్స్టిట్యూట్ శ్రేయస్కరమని భావిస్తూ ఉంటారు. అలాంటి ఇన్స్టిట్యూట్లో ఏం కోర్సులు ఉన్నాయి మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఇక్కడ ఉన్నటువంటి మొత్తం కోర్సుల్లో స్కూల్ ఆఫ్ ఇంజనీరింగ్లో ఇంజనీరింగ్ స్టూడెంట్స్ కోసం BTech in chemical engineering, BTech in civil engineering, BTech in computer science and engineering, BTech in electrical and computer. ఆసక్తికరం, ఎలక్ట్రికల్ అండ్ ఎలక్ట్రానిక్స్ ఉంటుంది కానీ ఇక్కడ BTech in electrical and computer engineering, BTech in mechanical engineering. బీటెక్లో మొత్తంగా 5 బ్రాంచెస్ అయితే ఇక్కడ అందుబాటులో ఉన్నాయి. ఆ తర్వాత స్కూల్ ఆఫ్ హ్యుమానిటీస్ పేరుతో bachelor of design, బ్యాచిలర్ ఆఫ్ ఆర్ట్స్, అదేవిధంగా Bachelor of Science, Bachelor of Science in ఎకనామిక్స్తో పాటు Economics and Finance, Bachelor of Arts in International Relations, చాలా ఇంట్రెస్టింగ్ సబ్జెక్ట్స్ ఉన్నాయి. ఇంట్రెస్టింగ్ బ్రాంచెస్ కూడా ఇక్కడ అందుబాటులో ఉన్నాయి. ఇంట్రెస్టింగ్ కోర్సులు చాలామంది హ్యుమానిటీస్లో చదవాలనుకున్నటువంటి వాళ్ళకి అందుబాటులో ఉన్నాయి. ఇంకా దాంతోపాటుగా స్కూల్ ఆఫ్ నేచురల్ సైన్సెస్ అనే పేరుతో BSc in Biotechnology, BSc in Chemistry, BSc in Mathematics, BSc in Physics. So subjects వారీగా బీఎస్సీ చేయాలనుకునేటువంటి వాళ్ళు కూడా మంచి ఆప్షన్స్ ఇక్కడ అందుబాటులో ఉన్నాయి. School of Management and Entrepreneurship, Bachelor of Management Studies BMS, అదేవిధంగా BSc in Economics and Finance. ఇది రెండు రకాల కోర్సులు మేనేజ్మెంట్ అండ్ ఎంటర్ప్రెన్యూర్షిప్ దాంట్లో ఉన్నాయి. ఇక ఇంటర్నేషనల్ ప్రోగ్రామ్స్లో కూడా ఉన్నాయి. ఇంటర్నేషనల్ ప్రోగ్రామ్స్లో మళ్ళీ Bachelor of Science Computer Science, అదేవిధంగా Bachelor of Science Business Data Analytics. ఈ రెండు కోర్సులు ఏంటంటే ఇంటర్నేషనల్ యుఎస్లో ఉన్నటువంటి ఆరిజోనా యూనివర్సిటీతో టైఅప్ అయి ఉన్నారు శివనాడార్ యూనివర్సిటీ. 2 ఏళ్ల పాటు ఢిల్లీ శివనాడార్ యూనివర్సిటీలో చదువుతారు. మరొక 2 ఏళ్ల పాటు యుఎస్ ఆరిజోనా యూనివర్సిటీలో చదివేదానికి అవకాశం ఉంది. యుఎస్లో చదవాలి, యుఎస్లో తమ పిల్లలు ఉండాలి అని కోరుకున్నటువంటి వాళ్ళకి ఇది మంచి ఆప్షన్. 4 ఏళ్ల పాటు ఈ కోర్సు ఉంటుంది, దానికి తగ్గట్టుగానే ఫీజులు ఉంటాయి. 4 ఏళ్ల కోర్సులో బీఎస్సీ ఇన్ కంప్యూటర్ సైన్స్లో 2 ఏళ్ల పాటు ఢిల్లీలో చదువుతారు, 2 ఏళ్ల పాటు ఆరిజోనా యుఎస్లో చదువుతారు. ఇది ఇక్కడ ఉన్నటువంటి అందుబాటులో ఉన్నటువంటి కోర్సులు. ఆ తర్వాత దీనికి సంబంధించినటువంటి మిగతా వివరాలు కూడా మనం చూద్దాం. దీని ఫీజుల విషయాలు కూడా మనం ఒకసారి పరిశీలిద్దాం. ఫీజుల విషయానికి వస్తే ఫస్ట్ మనం ఆ ఎంట్రన్స్ ఫీజుగా 2500 రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది అప్లై చేసినప్పుడు. వాస్తవానికి ఫస్ట్ పేజ్కి డిసెంబర్ 31తో ఫస్ట్ పేజు గడువు ముగిసింది. జనవరి 31తో సెకండ్ పేజు అప్లికేషన్లు తీసుకుంటారు. థర్డ్ ఫేజ్లో మార్చి 31 వరకు ఛాన్స్ ఉంటుంది. ఫస్ట్ పేజ్లో సెకండ్ పేజ్లో అప్లై చేసినటువంటి వాళ్ళకే ఎక్కువ మందికి సీట్లు వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఎందుకంటే ఫస్ట్ సెకండ్ ఫేజ్లోనే చాలా వరకు ఇక్కడ సీట్లు అయిపోతూ ఉంటాయి. సో కాబట్టి ఫస్ట్ ఫేజ్లో సీటు కావాల్సినటువంటి వాళ్ళు డిసెంబర్ 31వ తారీఖులోగా అప్లై చేయాల్సి ఉంటుంది. జనవరి 31వ తారీఖులోగా సెకండ్ పేజ్లో అప్లై చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఇక్కడ అడ్మిషన్ వచ్చిన తర్వాత 60,000 రూపాయలు వన్ టైం ఫీజుగా చెల్లించాలి. ఈ 60,000 రూపాయల ఫీజు రిఫండ్ కాదు. మళ్ళీ మీకు మీ అబ్బాయి కానీ మీ అమ్మాయి కానీ ఎన్ఐటీలోనో ట్రిపుల్ ఐటీలోనో ఐఐటీలోనో ఎక్కడ ఒక బ్రాంచ్ వచ్చింది, మంచి సీట్ వచ్చింది, అటు వెళ్ళిపోదాం అనుకున్నప్పుడు ఇక్కడ కట్టిన 60,000 రూపాయలు తిరిగి ఇవ్వరు. అయితే ఐఐటీలు ఎన్ఐటీ లాంటి చోట్ల సీట్ వచ్చినప్పుడు 60,000 రూపాయలు పెద్ద లెక్క ఏం కాదు. ఇక్కడ కాదు అనుకుని అటు వెళ్ళాల్సి అనుకున్నప్పుడు 60,000 వదిలేసుకుని వెళ్ళినా పెద్ద అభ్యంతరం అయితే ఉండదు. అయితే 60,000 కట్టి ఇక్కడ సీట్ రిజర్వ్ చేసుకుంటే ఒక మంచి క్యాంపస్లో మీకు సీటు రిజర్వ్ అయినట్టుగా ఉంటుంది శివనాడార్లో. అది దాని తర్వాత రిఫండబుల్ సెక్యూరిటీ డిపాజిట్ కూడా 30,000 కట్టాలి. ఇది వన్ టైమే, ఇది కూడా రిఫండబుల్లే. ఇట్లా దీన్ని ఇది మళ్ళీ తిరిగి ఇచ్చేసేదానికోసం అవకాశం ఉంటుంది 30,000. ఆ తర్వాత ఫీజుల విషయానికి వస్తే కెమికల్ ఇంజనీరింగ్కి ట్యూషన్ ఫీజు 4 లక్షల రూపాయలు, 4 లక్షలు. దాంతోపాటుగా లివింగ్ ఛార్జెస్ అంటే mess, hostel fee, room rent అన్నీ కలిపి మరొక 2,14,000 రూపాయలు కట్టాలి. 6,14,000 రూపాయలు ఇంజనీరింగ్కి, అది కెమికల్ ఇంజనీరింగ్ అయినా, సివిల్ ఇంజనీరింగ్ అయినా, తర్వాత మెకానికల్ ఇంజనీరింగ్ అయినా, ఎలక్ట్రికల్ అండ్ కంప్యూటర్ ఇంజనీరింగ్ అయినా దాదాపు 4 బ్రాంచులకి ఒకటే ఫీజు 6,14,000. అదే కంప్యూటర్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ అనుకుంటే 7,64,000 రూపాయలు ఏడాదికి. అంటే నాలుగేళ్లకి మీరు కట్టాల్సింది సుమారుగా 30 లక్షల రూపాయలు ఉంటుంది. 30 లక్షల రూపాయలు ఇక్కడ ఇంజనీరింగ్లో చెల్లించి ఫీజు కడితే మీరు శివనాడార్లో చేరితే ఏమన్నా మీకు లాభం ఉంటుందా అని చాలామంది ఆలోచిస్తారు. కానీ శివనాడార్ యూనివర్సిటీలో యావరేజ్ ప్యాకేజ్ ఎంతో తెలుసా? 13 లక్షల రూపాయలు ఉందండి యావరేజ్. అంటే యావరేజే 13 లక్షలు ఉందంటే మ్యాక్సిమం ఎంత ఉంటుందో చూడండి, 70-80 లక్షల వరకు కూడా అక్కడ ప్యాకేజీలు తెచ్చుకున్నటువంటి ఉంది. ఆ సంస్థ నడుపుతున్నటువంటి వాళ్ళే HCL company, ఒక సాఫ్ట్వేర్ దిగ్గజ కంపెనీ. శివనాడార్ అనేటువంటి ఆయన తనకు వస్తున్నటువంటి సంపాదనలో అత్యధిక మొత్తం దానం చేస్తున్నటువంటి ఇండియన్గా గుర్తింపు పొందినటువంటి ప్రతినిధి ఆయన, HCL ప్రతినిధి. తనకు వస్తున్నటువంటి సంపాదనలో అత్యధిక భాగం ఎడ్యుకేషన్ రంగం మీద సేవ కోసం ఖర్చు పెడుతున్నాడు, లాభాల కోసం పెట్టినటువంటి సంస్థ కాదు. అందుకు తగ్గట్టుగానే అక్కడ ఫెసిలిటీస్ ఉంటాయి. దాంట్లో కంప్యూటర్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్లో 7,64,000 రూపాయలు ఏడాదికి, అంటే నాలుగేళ్లకి దాదాపుగా 30 లక్షల రూపాయలు అనుకుంటే ఇంకొక 5 లక్షల రూపాయలు రాను పోను ఇతర ఖర్చులు, పిల్లలు ల్యాప్టాప్ ఇతర ఖర్చులు అన్నీ అనుకుంటే 35 లక్షల రూపాయలు పెట్టాల్సి ఉంటుంది. రిటర్న్ ఆన్ ఇన్వెస్ట్మెంట్ రేట్ చూసుకుంటే మీరు పెట్టిన దాన్ని 2 ఏళ్లలో సంపాదించుకునే ఛాన్స్ ఉంటుంది. అక్కడ మీ పిల్లలకి మినిమం 15 లక్షల రూపాయల ప్యాకేజ్ వస్తే 2 ఏళ్లలో మీరు పెట్టిన మొత్తం పెట్టుబడి అంతా వచ్చేస్తుంది. సో ఫీజులు మాత్రం చాలా చాలా ఎక్కువ ఉంటాయి. దాంతోపాటు మిగతా కోర్సులు కూడా చూడొచ్చు. బ్యాచిలర్ ఆఫ్ ఆర్ట్స్లో ఇంగ్లీష్లో మనం BA course చదవడానికి 5,64,000 రూపాయలు ఫీజు అండి ఏడాదికి. ఇది ఒక 3 ఏళ్ళ కోర్సు అనుకుంటే 15 లక్షల రూపాయలు, 18 లక్షల రూపాయలు ఫీజు అవుతుంది. ఇట్లా ఇక్కడ ఫీజులు ఉంటాయి మొత్తంగా. దీంతో పాటుగా మనం ఆరిజోనా యూనివర్సిటీలో 2 ఏళ్ల పాటు చదివేదానికోసం BS in computer science and BS in business data analytics, ఆ రెండు కోర్సుల్లో 8 లక్షల రూపాయల చొప్పున ఏడాదికి ఫీజు కట్టాలి. 10,14,000 రూపాయలు ఏడాదికి అవుతుంది. ఇక్కడ రెండేళ్ళు కలిపి 22 లక్షల రూపాయలు సుమారుగా ఇక్కడ ఖర్చు అవుతుంది, 22 లక్షలు. ఇది కాకుండా మళ్ళీ యుఎస్లో 2 ఏళ్ళు ఉన్నప్పుడు అక్కడ కట్టాల్సినటువంటి ఫీజు మళ్ళీ దానికి డిఫరెంట్గా ఉంటుంది. దానికి అదనంగా ఉన్నటువంటి ఫీజు యుఎస్లో చెల్లించాల్సి ఉంటుంది. సుమారుగా $45,000 ట్యూషన్ ఫీజు, $20,000 లివింగ్ ఎక్స్పీరియన్స్ కలిపి $65,000 యుఎస్లో 2 ఏళ్ల పాటు ఉండదానికోసం $130,000 చెల్లించాల్సి ఉంటుంది. ఆ రెండేళ్లకి 22 లక్షలు, 25 లక్షలు సుమారుగా, ఇది ఒక 20 లక్షలు సుమారుగా 45 లక్షల రూపాయలతో ఇక్కడ బిఎస్ డిగ్రీ చేసేదానికోసం 2 ఏళ్ళు ఢిల్లీలో, 2 ఏళ్ళు యుఎస్లో చేసేదానికోసం ఛాన్స్ ఉంది.
చాలా అంటే ఆ ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్లో, ఇంటర్నేషనల్ స్కూల్లో వన్స్ మీ స్టూడెంట్ ఎంటర్ అయిన తర్వాత వాళ్ళ అవుట్లుక్కే మారిపోద్ది, ఇంటర్నేషనల్ ఎపీరియన్స్ వచ్చేస్తుంది, ఇంటర్నేషనల్ అవుట్లుక్తో వాళ్ళు ఉంటారు. ఆరిజోనా లాంటి ఒక ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ ఉన్నటువంటి యూనివర్సిటీలో చదివిన తర్వాత వాళ్ళు మొత్తం కెరీరే చాలా మారిపోతుంది. సో దానికి తగ్గట్టుగా సుమారు 50 లక్షల రూపాయలు 4 ఏళ్ల కోర్సు బిఎస్ కోసం ఖర్చు పెట్టాల్సి ఉంటుంది ఇక్కడ. ఇది మరి దీనికి ఎంట్రన్స్ ఎట్లా అంటే, ఎంట్రన్స్ మళ్ళీ 4 రకాల ప్రక్రియలో అడ్మిషన్ ఇక్కడ దొరుకుతుంది. అడ్మిషన్కి చాలా 4 రకాల మార్గాల్లో ఒకటి జేఈ మెయిన్స్ స్కోరు. జేఈ మెయిన్స్లో 24లో కానీ 25లో కానీ, ఇప్పటికే మొన్న జరిగినటువంటి ఎగ్జామ్లో లేదంటే 25లో రాయబోతున్నటువంటి జేఈ మెయిన్స్ ఎగ్జామ్లో వచ్చినటువంటి మార్క్స్ని, ఆ పర్సంటైల్ని పరిగణలో తీసుకుంటారు. దాంతోపాటుగా వాళ్ళు శివనాడార్ వాళ్ళు నిర్వహించేటువంటి ఎంట్రన్స్ టెస్ట్ కూడా ఒకటి. దాంతోపాటుగా అక్కడ బోర్డు, కాలేజ్ బోర్డు ఎగ్జామ్ ఒకటి ఉంటుంది, దానికి కూడా శాట్ స్కోర్ని పరిగణలో తీసుకుంటారు. ఏసీటీ ఇదొక ఎగ్జామ్ ఉంటుంది, రాసుకోవచ్చు. CUCET, CUET central university entrance test అని చెప్పి మొన్న మనం ఒక వీడియో చేసాం. ఆ యూనివర్సిటీ ఆ టెస్ట్ రాసినటువంటి వాళ్ళకు కూడా ఇందులో నేరుగా ఎంట్రన్స్ ఇస్తారు. అయితే ఒక ఇంటర్వ్యూ ఒకటి నిర్వహించి ఎంట్రీ అడ్మిషన్ ప్రక్రియ జరుగుతుంది. సో ఈ 5 మార్గాల ద్వారా ఇందులో చేరడానికి, ఇంజనీరింగ్ చేరడానికి అవకాశం ఉంది. అలాగే విధంగా ఆర్ట్స్లో, మేనేజ్మెంట్లో ఏ కోర్సుల్లో చేరడానికి దానికి తగ్గట్టుగా వివిధ రకాలైనటువంటి పద్ధతులు ఇందులో అనుసరిస్తున్నారు. అదేవిధంగా జేఈ మెయిన్స్లో 2024 స్కోరును కూడా వీళ్ళు గమనంలో తీసుకుని మీకు అడ్మిషన్ ఇచ్చేదానికోసం ఛాన్స్ ఉంది. ఇట్లా అడ్మిషన్స్ జరిగిన తర్వాత ఇలాంటి ఒక మంచి యూనివర్సిటీలో చేరడం అనేది ఏ విద్యార్థికైనా ఫ్యూచర్ చాలా చాలా ఘనంగా ఉండేదానికోసం అవకాశం ఉంటుంది. అయితే ఫీజులు ఎక్కువ ఉన్నప్పటికి కూడా ఇక్కడ చాలా రకాల స్కాలర్షిప్స్ కూడా అందుబాటులో ఉంటాయి. అయితే స్కాలర్షిప్స్ మీద ఆశలు పెట్టుకుని అడ్మిషన్కి మీరు వెళ్ళొద్దు, it's my suggestion. ఎందుకంటే స్కాలర్షిప్ వస్తుందో రాదో తెలియకుండా స్కాలర్షిప్స్ ఉన్నాయి కాబట్టి మా పిల్లాడిని శివనాడార్ యూనివర్సిటీలో చేర్చి ఆ తర్వాత స్కాలర్షిప్స్ ద్వారా చదివిద్దాం అనుకుంటే అది గాల్లో దీపం పెట్టినట్టు అవుతుంది. స్కాలర్షిప్స్ అయితే ఉంటాయి, చాలా రకాల స్కాలర్షిప్స్ ఉంటాయి. అందులో 4-5 రకాల స్కాలర్షిప్స్ కూడా ఉన్నాయి. ముఖ్యంగా స్టూడెంట్స్ ఎవరైనా సరే మంచిగా అకాడమిక్ ఇయర్లో మంచి పెర్ఫార్మెన్స్ చేసినటువంటి వాళ్ళకి ఉన్నాయి. అందులో 98% అబౌవ్, 98% సాధించగలిగితే జేఈ మెయిన్స్లో వాళ్ళకి స్కాలర్షిప్ ఇస్తారు, అకాడమిక్గా మెరుగైనటువంటి విద్యార్థిగా పరిగణించి. దాంతోపాటు 95% ఈ ఇంటర్మీడియట్ పర్సంటేజ్ ఉంటే వాళ్ళకు కూడా స్కాలర్షిప్ వస్తుంది. ఇంకా ఇతర మార్గాల్లో కూడా మెరిట్ బేస్డ్ స్కాలర్షిప్స్ ఉన్నాయి, స్కూల్ టాపర్స్ స్కాలర్షిప్స్ ఉన్నాయి, scholarship for candidates from low income households నుంచి ఇది అప్లై చేసుకుంటే వాళ్ళకు కూడా ఇచ్చే ఛాన్స్ ఉంది. స్పోర్ట్స్ స్కాలర్షిప్, స్పోర్ట్స్లో మీరు ఏమైనా మంచి మంచి పెర్ఫార్మెన్స్ చేస్తే, అంటే యూనివర్సిటీ స్టాండ్ లెవెల్లో అదే స్టేట్ లెవెల్లో మీకు మంచి సర్టిఫికేట్స్ అవి ఉంటే, మెడల్స్ ఉంటే అందులో కూడా వస్తాయి. ఉమెన్ ఇన్ ఇంజనీరింగ్ స్కాలర్షిప్స్, అమ్మాయిలను ఎవరినైనా ఇంజనీరింగ్ ఇన్స్టిట్యూషన్లో చేరిస్తే అక్కడ ఇంజనీరింగ్ చదువుతున్నటువంటి అమ్మాయిలు కూడా ప్రత్యేకమైనటువంటి స్కాలర్షిప్స్ ఉన్నాయి. అదేవిధంగా కాలేజ్ బోర్డ్ ఇండియా స్కాలర్షిప్స్, ఇలా 5-6 రకాల స్కాలర్షిప్స్ ఇక్కడ లభించేదానికోసం అవకాశం ఉంది. అయితే స్కాలర్షిప్స్ వచ్చేదానికోసం ఎక్కువ ఛాన్స్ ఉన్నప్పటికీ స్కాలర్షిప్స్ మీద డిపెండ్ అయ్యి పిల్లల్ని చేర్చే ప్రయత్నం చేయొద్దు. మీకు ఆర్థికంగా వెసులుబాటు ఉండి, లేకుంటే ఎడ్యుకేషన్ లోన్ ఇచ్చే మార్గాలు కూడా శివనాడార్ వాళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. సో శివనాడార్ యూనివర్సిటీలోనే అనేక బ్యాంకులు తమ కాలేజీలో బ్రాంచులు పెట్టి అక్కడ సీట్ వస్తే చాలు లోన్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నటువంటి బ్యాంక్స్ కూడా ఉన్నాయి. కాబట్టి అట్టా మీరు ఎడ్యుకేషన్ లోన్తో చేర్చాలనే ప్రయత్నం కానీ, లేకుంటే మీకు ఆర్థికంగా వెసులుబాటు ఉంటే కానీ శివనాడార్ యూనివర్సిటీని పరిశీలించండి. మంచి యూనివర్సిటీ అవుతుంది, మీ పిల్లలకి మంచి భవిష్యత్తు ఇచ్చినట్టు అవుతుంది. చాలా చాలా మంచి ప్లేస్లో వాళ్ళు స్థిరపడడానికి ఛాన్స్ ఉంటుంది. అక్కడ ఎడ్యుకేషన్ స్టాండర్డ్ అట్లా ఉంటుంది, అక్కడ ఫ్యాకల్టీ అట్లా ఉంటుంది, అక్కడ హాస్టల్ కానీ ఫుడ్ కానీ కల్చర్ కానీ అంతా ఒక రేంజ్లో ఉంటుంది. కాబట్టి మీ పిల్లలకి మంచి భవిష్యత్తు ఇచ్చినట్టు అవుతుంది. సో కాబట్టి మీరు ఎవరైనా ఆర్థికంగా అవకాశం ఉన్నటువంటి వాళ్ళు శివనాడార్ యూనివర్సిటీని పరిగణలో తీసుకోవాలనేది నా సలహా. Thank you very much for watching. వీడియోని లైక్ చేయండి, కామెంట్ కూడా రాయండి.